FoodAlergy అనేది చాలా పెద్ద సబ్జెక్టు.
అమ్మో!
ఎనఫిలాక్సిస్, ఒక్క పల్లి తింటే హాస్పిటల్ అడ్మిట్ అయ్యేవాళ్ళు ఉన్నారు.
ఖచ్చితంగా ఆస్తమా ఉన్నవాళ్ళు లేకపోతే ఎలర్జీ ఉన్నవాళ్ళు ఈ ఫుడ్ని అవాయిడ్ చేయాలి అంటూ ఏమైనా ఆహార పదార్థాలు ఉన్నాయా? అవేంటో తెలియచేయండి.
ఫుడ్ గురించి నేనేం చెప్తానంటే అమ్మా, సో జనరల్గా you are the judge for your food. తినేది మీరు కదా, తెలిసేది మీకు కదా.
ఆబ్వియస్లీ. యాహ్! అవును.
మీరు తింటే నాకు తెలిస్తే బాగానే ఉండేది, అలాంటి సౌకర్యం లేదు. మీరు తింటే మీకే తెలుస్తుంది.
కరెక్ట్.
కాబట్టి నేనేం చెప్తానంటే, ఎవరు తింటే వాళ్ళకి వాళ్ళ బాడీ చెప్తుంది ఆల్రెడీ.
హ్మ్.
కూల్ డ్రింక్ తాగారు, ఎలా ఉందో మీకు తెలిసిపోద్ది. అబ్బా గొంతు పట్టినట్టుంది, నాకు ఆయాసం వస్తుంది, నాకు ఎట్లెట్నో అయిపోతుంది అని చెప్పి చెప్తారు వెంటనే.
హ్మ్. హ్మ్.
ఐస్ క్రీమ్ తినగానే నైట్ నిద్రపోరు కొంతమంది.
హ్మ్.
కూల్ డ్రింక్ తాగితే నిద్రపోరు. బయట ఏదో గప్చిప్ తింటారు, నిద్రపోరు.
హ్మ్.
తర్వాత బయట ఏదో పిజ్జాలు బర్గర్లు అవి ఇవి తింటారు, వాళ్ళకు కూడా జంక్ ఫుడ్ తీసుకుంటారు, పడదు.
జంక్ ఫుడ్ తీసుకుంటారు. హ్మ్.
కాబట్టి ఏది పడుతుంది ఏది పడదు అనేది ఎవరికి వాళ్ళే నిర్ణయించుకోవాల్సింది నెంబర్ 1.
హ్మ్.
అతి చల్లటిగా ఉన్నాయి అవాయిడ్ చేయమని చెప్తాను నేను.
ఆ!
చల్లటివి పుల్లటివి అవాయిడ్ చేయండి.
హ్మ్.
కొంతమంది ఫుడ్ ద్వారా ఏ ఫుడ్ తిన్నా ఏం కాదంటారు, దాన్ని నేను ఒప్పుకోను.
హ్మ్.
ఎందుకంటే మనం ఎవరో చెప్పడానికి, తిన్నవాళ్ళు చెప్పాలి.
ఏదో ఒక <chuckles> కరెక్ట్.
సో నాకు పలాని నిమ్మకాయ తింటే నాకు విపరీతమైన ఆస్మాను వస్తుంది అని పేషెంట్ చెప్పినప్పుడు, ఏ రావటానికి వీల్లేదే, పుస్తకాలు అది లేదే అంటే కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేషెంట్ చెప్పింది మనం వినాలి.
ఎక్స్‌పీరియన్స్.
అంటే వాళ్ళు ఏదైతే పడలేదు అంటే, కొంతమందికి చేపలు పడవు, కొంతమంది చికెన్ పడదు, మటన్ పడదు, కొంతమందికి ఎగ్ పడదు, కొంతమందికి మిల్క్ పడదు, కొంతమందికి ప్రోటీన్ సోయా ప్రోటీన్స్ పడవు, కొంతమందికి పల్సెస్ పడవు, పెసలు పడవు, కందులు పడవు, వేరుశనగలు పడవు, మంచి శనగలు పడవు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో కొంతమందికి నువ్వులు పడవు.
హ్మ్.
ఒక్క నువ్వు గింజ తింటే కూడా అలర్జీ వచ్చేవాళ్ళు ఉన్నారు. ఒక్క నువ్వు గింజ ఎంత ఉంటుంది చూడండి, ఇంత అంత ఉంటుంది.
ఆ! అస్సలు చాలా మైన్యూట్ సార్. ఆ!
అంటే చూసారా, బాడీ వద్దంటే వద్దే. అంటే కంట్లో నలుసులాగా, కంట్లో నలుసు పడితే ఎంత పెద్ద మనిషి అయినా ఇబ్బంది పడతాడుగా.
హ్మ్. ఇబ్బంది పెడతా ఉంటది.
అలాగే ఫుడ్ కూడా ఏది పడదు అనేది ఎవరికి వాళ్ళే తెలుసుకోవాలి.
హ్మ్.
జనరల్గా మీకు ఏదైతే పడుతుందో అవన్నీ తినండి, హ్యాపీగా తినండి.
హ్మ్. హ్మ్. రైట్.
మీకు పడంది మాత్రం మీరు తినకండి.
హ్మ్.
ఎందుకంటే ఒకసారి నాకు ఇది పడట్లేదు అన్న తర్వాత, ఇప్పుడు కొంతమందికి ఏంటో తెలుసా, అరటిపండు తింటారు.
హ్మ్. హ్మ్.
సార్ ఇదేందో నాకు తెలియదు సార్, ఇదే అరటిపండు ఒకసారి పడద్ది, ఇదే అరటిపండు పడదు.
అరటిపండు తింటే ఆ! ఇవి కూడా ఒక ప్రాబ్లమ్ సార్.
విన్నారు కదా.
ఎందుకండి ఇలాగా?
ఎందుకు ఇప్పుడు అరటిపండు ఒక రకం ఉండవు కదా, ఎన్నో రకాలు ఉంటాయి.
ఆ!
నెంబర్ 1.
ఓకే.
ఈ పండటం అనే స్టేజ్లు ఉంటాయి కదా.
అచ్చా! ఓకే. కొంచెం పచ్చిగా
కొంతమందికి పచ్చి పడకపోవచ్చు, కొంతమందికి పండుగ పడకపోవచ్చు, కొంతమందికి ఒక టెంపరేచర్ అంటే ఒక రాంటి రైపనింగ్ ఉన్నాయి పడవచ్చు.
హ్మ్.
అంటే ఎన్ని వేరియేషన్స్. కొంతమందికి ఫ్రై పడదు, కానీ బాయిల్ చేస్తే పడుతుంది. ఇప్పుడు పల్లీలు ఉన్నాయి, బాయిల్డ్ పల్లీ పడుతుంది సార్, ఫ్రైడ్ పడదు సార్ అంటే ఫ్రైడ్లో ప్రోటీన్ అదే డీనేచర్ అవ్వదు. సో ఇట్లా అంటే ఏదైతే ముఖ్యంగా నేనేం చెప్తానంటే బాయిల్డ్ తినండి, ఫ్రై ఐటమ్స్ అవాయిడ్ చేయాలి. సో అందులో ప్రోటీన్ అనేది డీనేచర్ అవ్వదు. బాయిల్డ్ చేస్తే ప్రోటీన్ అనేది మొత్తం డీనేచర్ అయిపోతుంది, అంటే డిఫార్మిటీ అయిపోతుంది, ప్రోటీన్ స్ట్రక్చర్ అంతా డిస్టర్బ్ అయిపోద్ది, కాబట్టి పడతాయి అన్నమాట. సో కాబట్టి కొంతమందికి కొన్ని అస్సలు పడవు. సో పడని వాటి జోలి పోకండి. That leads to anaphylaxis అంటాం. FoodAlergy అనేది చాలా పెద్ద సబ్జెక్టు.
అమ్మో.
ఎనఫిలాక్సిస్, ఒక్క పల్లి తింటే హాస్పిటల్ అడ్మిట్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఒక్క పెసర గింజ తింటే ఎనఫిలాక్టిక్ షాక్లోకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఒక్క రొయ్య తింటే సివియర్ ఎనఫిలాక్టిక్ షాక్లోకి వెళ్తారు. అంటే బీపీ పడిపోద్ది, ఊపిరాడదు, ఒళ్ళంతా దద్దులు వచ్చేస్తాయి, అసలు అన్కాన్షియస్ అయిపోతారు. దాన్ని ఎనఫిలాక్టిక్ షాక్ అంటాం, దాన్ని FoodAlergy అంటాం. కాబట్టి ఇట్లాంటివి ఏదైతే ఉన్నాయో ఎవరికి వాళ్ళే FoodAlergy ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళకు ఎడ్రినలిన్, ఎపినెఫ్రిన్ అనేటటువంటి ఇంజెక్షన్స్ ఉంటాయి. సో అవి వాళ్ళు పక్కనే పెట్టుకోవాలన్నమాట.